డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రం అని ఏ నాయకుడు చేయని గొప్ప పనిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకురాబోతున్నారు మా అక్క చెల్లెమ్మల కోసం. మరి గతంలో పదిహేను సంవత్సరాలు ఎన్నికల ముందు చూసాం, ఏ గ్రామం పోయినా నీళ్లు లేవన్నా నీళ్లు లేవన్నా అంటే ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిచ్చిన పరిస్థితులు మాయి. భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బంది ఉండకూడదు. ప్రాథమికంగా ముఖ్యంగా ప్రతి మనిషికి అవసరమైంది నీరు. అది కూడా నికర జలాలు నాగార్జున సాగర్ నుంచి ఫిల్టర్ వాటర్ వస్తుంది. ఫిల్టర్ వాటర్ అంటే మనం తాగుతున్న can water కాదమ్మా. Can water అనేది ఈ రోజు మన రోగాలకి మూలం. మనకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కీళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే ఈ can water తాగిన దగ్గర నుంచే మనకి నొప్పులు వస్తున్నాయి. అందరూ కూడా గమనించాలి. ఆ ఫిల్టర్ వాటర్ వస్తే మనకి ఏదన్నా అనుమానం ఉంటే కొంచెం వెచ్చ చేసుకొని తాగితే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. అలాగే మాచర్ల పట్టణానికి నూట యాభై కోట్ల రూపాయలతోటి ఒక అమృత పథకం ద్వారా మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని కూడా ధర శ్రీకారం చుట్టబోతున్నాం. ఇది నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. చరిత్రలో ఏ నాయకుడికి దక్కని ఘనత మీ ఆశీస్సులతో, మీ అభిమానంతో, మీ ప్రేమతోటి నాకు దక్కింది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్టులని మనం చరిత్రలో ఊహించల. అటువంటి ఊహించని విషయం నా హయాంలో మీ ఎమ్మెల్యేగా జరగడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోడ్డు కూడా వైడనింగ్ చేస్తాము.